Welcome to MBK news. అందరికీ ముందుగా నమస్కారం.
MBK news కు స్వాగతం. వార్తలు చదువుతున్నది మోహన్ లాల్. thungathurthy నియోజకవర్గ కేంద్రంలో తెలంగాణ ప్రభుత్వం నూతనంగా ఏర్పాటు చేస్తున్న ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ను ఏర్పాటు చేయాలని బీఆర్ఎస్ పార్టీ కోరింది. thungathurthy విద్య, వైద్యం, రవాణా ఇలా అన్ని రంగాల్లో వెనుకబడిందని, thungathurthy ప్రాంత అభివృద్ధి కోసం అధికారులు, ప్రజాప్రతినిధులు సహకరిస్తూ నియోజకవర్గానికి మంజూరైన ఇంటిగ్రేటెడ్ స్కూలు ఏర్పాటు చేసే విధంగా కృషి చేయాలని నియోజకవర్గ నాయకులు రవికుమార్ కోరారు. ఈ కార్యక్రమంలో brs నాయకులు బొంకూరి మల్లేష్, బొజ్జ సాయికిరణ్, గడ్డం సోమేష్, కొండగడుపుల వెంకటేష్, తడకమళ్ల మల్లికార్జున్, పడమటి మధు, బొంకూరి నాగరాజు, చింతకుంట్ల సురేష్, తడకమల్ల మధు, కడియం గోపి, కొండగడుపుల శ్రీను తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా ఏర్పాటు చేస్తున్న రెసిడెన్షియల్ స్కూల్లో భాగంగా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూళ్లను ప్రతి నియోజకవర్గానికి ఒక రెసిడెన్షియల్ స్కూల్ మంజూరు చేయడం జరిగింది. అందులో భాగంగానే thungathurthy నియోజకవర్గ కేంద్రానికి మంజూరైన ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ను స్థానిక ప్రజాప్రతినిధులు కావచ్చు, స్థానిక అధికారులు కావచ్చు, తొండ తిరుమలగిరిలో ఏర్పాటు చేయడానికి ముందడుగులు వేస్తూ ఉన్నారని మాకు సమాచారం వచ్చింది. thungathurthy నియోజకవర్గ కేంద్రం దశాబ్దాలుగా వెనుకబాటుకు, అభివృద్ధికి నోచుకోకుండా వెనుకబాటుకు గురవుతూ ఉంది. మేము స్థానిక ఎమ్మెల్యే గారు కావచ్చు, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు కావచ్చు, ఈ యొక్క వేదిక ద్వారా మేము ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మా thungathurthy ప్రాంతాన్ని అభివృద్ధి చెందే విధంగా thungathurthy నియోజకవర్గ కేంద్రంలోనే ఆ యొక్క రెసిడెన్షియల్ స్కూల్ని మంజూరు చేసి ఏర్పాటు చేసే విధంగా మీరు చర్యలు తీసుకోవాలి. thungathurthy నియోజకవర్గాన్ని అన్ని విధాల విద్య, వైద్య, రవాణా రంగంలో వెనుకబాటుకు గురైంది. ఈ యొక్క ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ను thungathurthy నియోజకవర్గంలో ఏర్పాటు చేసి విద్యార్థులకు, thungathurthy డెవలప్మెంట్కు మీరు సహకరించాలని చెప్పి ఈరోజు స్థానిక ఎంఆర్ఓ ఆఫీసులో ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ యొక్క అంశంలో భాగంగా జిల్లా కలెక్టర్ గారు కావచ్చు, స్థానిక ఎమ్మెల్యే గారి గీట కలవడానికి గీట మేము ఎలాంటి వెనుకడుగు వేయమని చెప్పి ఈరోజు ఈ సభాముఖంగా తెలియజేస్తాము.
24/7 చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.